ముఖ్యంగా ఈరోజు ఈ ఫంక్షన్ చేయాలంటే నిజంగా ఈరోజు ఆయనకు మనం సన్మానం చేస్తున్నామంటే నేను నిజంగానే గర్వపడుతున్నా. ఎందుకంటే మా యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ పార్టీ మా గ్రౌండ్ ఎట్లాంటిదంటే ఎవరికి క్యాలిబర్ ఉంది, ఎవరికి కెపాసిటీ ఉంది, ఎవరికి మంచి ఇది ఉంది, ప్రజల కోసం ఎవరు సేవ చేస్తున్నారు, ప్రజల కోసం ఎవరు పోరాడుతున్నారు, పేద ప్రజల కోసం పేద పిల్లల కోసం ఎవరు పోరాడతాడో వాళ్ళకందరికీ మేము హృదయానికి అద్దుకొని వాళ్ళకందరికీ మేము చాలా వరకు పెద్దపీట వేసేసి వాళ్ళకి చాలా వరకు మేము గౌరవపరిచి వాళ్ళకి వచ్చిందని మా వెంట తీసేసుకొని మీరు చేస్తూ ఉండే సేవా కార్యక్రమంలో ఏమైనా ఉంటే కూడా మా సర్వీసెస్ ఏమైనా ఉన్నాయా, మేము కూడా మీకు చేస్తాము, ఏదైనా ఉంటే చెప్పండి అనే టైప్లో మేము ముందుకు పోయే వ్యక్తులం మేము. అది మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పించింది టీచింగ్స్. అదేవిధంగా మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఇట్లా క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి పెద్దపీట వేయండి, వాళ్ళకి మంచి వాల్యూ సొసైటీలో ఇవ్వండి, వాళ్ళకి సన్మానించండి, వాళ్ళకి గౌరవించండి. ఇది మెయిన్ మనం చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు మనం ఇది చేస్తూ ఉంటే, మనం ఇంత గౌరవం వాళ్ళకి చేస్తూ ఉంటే సొసైటీలో వీళ్ళు పోతూ ఉంటే కూడా ఫలానా వాళ్ళు చేసినారు చేసినారని చెప్పి వాళ్ళకు కూడా గౌరవం రావాలా, సొసైటీలో వాళ్ళకు మంచి స్టేటస్ ఉండాలనే ఉద్దేశంతో ఇది చేయడం ముఖ్య ఉద్దేశం. ఇంకో విషయం ఏమంటే నేను ఈశ్వరయ్య గారు అయితే నేను కూడా మండల ఇంజనీరింగ్ ఆఫీసర్గా కురబలకోటలో పనిచేశాను. అప్పటి నుండి ఆయన నాకు బాగా సుపరిచితులు. ఆయన టోటల్ ఆయన లైఫ్ వచ్చిందను పిల్లల కోసం డెడికేట్ చేసి టైం టు టైం ఆయన స్పెషాలిటీ వచ్చి టైం టు టైం పంక్చువల్గా ఉండేవారు ఆయన. నాకు తెలిసిన ఒక ఈక్వేషన్ ఏమంటే టైం టు టైం పంక్చువల్ ఉండేవాడు ఏ రోజుకైనా సక్సెస్ అవుతారు. ఎట్లంటే ఇప్పుడు టైం టు టైం పంక్చువల్ ఉండేవాడు వానికి మన సబ్ కలెక్టర్ గారు బాబు గారు ఉండ్రి, వాళ్ళొక మాట అంటూ ఉన్నారు, టైం టు టైం పంక్చువల్గా వచ్చేవానికి రెండు రకంగా టైంకు రాని వాళ్ళు ఇబ్బందులు పెడతాడు. ఫస్ట్ ఏమంటే టైంకు వచ్చేవాడు ఏం చేస్తాడంటే వాడు ఎంతో కష్టపడి బాధపడి టైంలో నేను వెళ్ళిపోవాలా, 10 గంటలకు మీటింగ్ ఉంది అని చెప్పి ఉండే వర్క్లన్నీ పెండింగ్ పెట్టేసి గబగబా చకచకా చేసుకుని టెన్షన్ పడి వచ్చేసి వాడు కూర్చుంటాడు. ఫస్ట్ టెన్షన్ వాడు ఫీల్ అవుతాడు. సెకండ్ టెన్షన్ వాడు వచ్చిన తర్వాత టైంకు రానోడు లేట్గా వస్తాడు, అప్పుడు వాడు టెన్షన్ ఫీల్ అవుతాడు. నేను ఊరికే ఇంతంతా వదులుకొని వస్తేనే, నేను ఇంత బాధపడి వస్తేనే, వీడు వచ్చిన తర్వాత వీళ్ళు చూస్తే లేట్గా వస్తూ ఉన్నారు అని చెప్పి రెండు రకాలుగా ఇంకో రకంగా బాధపడతారు. ఆ రకంగా వేసుకుంటే టైంకి వచ్చినోడు రెట్టి డబుల్ డబుల్ టైం వచ్చేది బాధపడతాడు. కాబట్టి ఎప్పటికున్నా లైఫ్లో సక్సెస్ కావాలా, లైఫ్లో పెరగల్లా, ఖచ్చితంగా రావాలంటే టైం పంక్చువాలిటీ చాలా ముఖ్యం. దానికి నిదర్శనం మన ఈశ్వరయ్య గారే.
ఆయన వచ్చిందను ఆయన ఎంటైర్ లైఫ్లో నేను చూడంగా ఇప్పుడు ఇంతమంది వక్తలు కూడా చెప్పారు, వాళ్ళందరూ చెప్పిండే విషయాలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆయన వచ్చిందను టైం టు టైం పంక్చువల్గా ఉండేవారు, ఎంతో సేవ చేశారు. ఆయన అదే విధంగా చిన్న పిల్లల్లో కూడా ఆ రకంగానే ట్రైనింగ్ ఇచ్చారు పేద పిల్లలకు వాళ్ళకందరికీ. రిష్ వ్యాలీలో ఆయన ఉండేటప్పుడు ఈరోజు అంత మంచి పదవి, అంత మంచి ఆయనకు ఒక డాక్టరేట్ ఇది వచ్చిందంటే నిజంగానే మనం గర్వపడాల్సిన విషయం. మన మదనపల్లి వాసులు కానీ, మన తమ్మడపల్లి వాసులు కానీ, తమ్మడపల్లి కాన్స్టిట్యున్సీ కానీ, మదనపల్లి కాన్స్టిట్యున్సీ కానీ అది ఒక గౌరవం ఆయన తరఫున మనకు వచ్చింది. కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇది నిజమైన వేదిక. ఇది ఇట్లా వేదిక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కోరుకునే వేదిక ఇది. ఇట్లా వాళ్ళకు పెద్దపీట వేసి మీరందరూ హెల్ప్ చేయండి, వాళ్ళందరికీ సపోర్ట్ తీసుకోండి, వాళ్ళ సేవలను చూడండి, వాళ్ళ సేవలను గుర్తించండి, ఏ రకంగా వాళ్ళు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు, పేద పిల్లలకు సేవ చేస్తూ ఉన్నారు, మీరు కూడా దాన్ని మార్క్ చేయండి. దీన్ని కూడా మీరు దీంట్లో పోండి, పొలిటికల్ లైఫ్ దీంట్లో యాక్చువల్ లైఫ్లో పోయేసి మీరు పొలిటికల్ లైఫ్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా అదే తరహాలో చేయండి అనే ఉద్దేశంతో ఇదంతా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ టీచింగ్స్ ఇచ్చారు. దానికి ఉండగానే మాకు ఆయనకి వచ్చిన వెంటనే మేము రిక్వెస్ట్ చేసుకుని ఆయన ఇక్కడ పిలుచుకుని వచ్చేసి ఈరోజు ఆయనకు మేము సన్మానిస్తున్నాము. నిజంగానే మేము గర్వపడుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన ఏ రకంగా ఆయన లైఫ్ గడిపారో మనం ఈరోజు సన్మానించడం కాదు, ఆయన లైఫ్లో మనం తొంగి చూడాల. ఆయన లైఫ్లో మనం తొంగి చేసి ఏ రకంగా ఆయన లైఫ్ గడిపాడు, ఏ రకంగా పిల్లలకు సేవ చేసినారు, ఏ రకంగా టైం టు టైం ఫంక్షన్ ఉండారు అనేది మన మైండ్లో ఎక్కించుకొని సేమ్ టైప్లో కదా మన లైఫ్లో భావించి రేపడదాం. ఆయన ఈరోజు ఇది తీసుకున్నారు, ఏది ఇది తీసుకుని వచ్చి డాక్టరేట్ తెచ్చుకున్నారు. మనం కూడా అంత లెవెల్లో వద్దు, ఏదో రకంగా మనము మంచికి పోటీ పడదాం. ఆయనకు మనం పోటీ పడి మంచితనానికి మనం పోటీ పడి ఆయన లెవెల్లో మనం ఎదగాలని కోరుకోవాలా. కాబట్టి ఈ సందర్భంగా నా చేతుల మీదుగా ఆయనకు సత్కారం సన్మానం ఇచ్చేదానికి నన్ను ఇక్కడ పిలిచినందుకు, మా ఆఫీస్లో దీనికి ఒక వేదికగా చేసినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.